Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh నలుమూలలా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. అందులో భాగంగానే ఆయన ఒక మండలం వెళ్తే తన భార్య పెట్ల కళావతి మరో మండలం వెళ్తున్నారు. ఇదిలా ఉండగా తన సోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ ఇప్పటికే మాకవరపాలెం మండలంలో ప్రచారాన్ని చేపట్టారు. అందులో భాగంగానే గత రాత్రి జీకోడూరు గ్రామంలో జరిగిన ప్రచార సభలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి వెళుతున్నప్పుడు భారీ స్థాయిలో ప్రజలు తమ అభిమానాన్ని చూపించారు. దీంతోపాటు గ్రామంలో ఉన్న అధిక సంఖ్యలో యువత, మహిళలు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాలను సాయిరాం శంకర్ ప్రజలకు వివరిస్తున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇదే సమయంలో గ్రామంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా తన వెనువెంట ఉండి ఇబ్బంది లేకుండా ప్రజలు ఫోటోల కోసం లేదా తనతో మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తున్నప్పుడు వారిని వారిస్తూనే వారితో కాసేపు మాట్లాడే అవకాశాన్ని కూడా కల్పించారు. ఏది ఏమైనా నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ప్రచార హోరు, ప్రచార జోరు, జోరు పెంచిన ఎమ్మెల్యే గణేష్ అనే పదాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే మున్సిపాలిటీలో కూడా ఈరోజు ఉదయం వైస్ చైర్మన్ తమరాన అప్పలనాయుడు వార్డులో కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా ఈరోజు సాయంత్రం గురందరపాలెం గ్రామంలో తన భార్య కళావతి ప్రచారానికి బయలుదేరనున్నారు. ఈరోజు కూడా మాకవరపాలెం మండలంలో మరొక గ్రామంలో సినిమా హీరో ప్రచారం ఉందనే విషయాన్ని వారు తెలియజేశారు. అయితే ఏ గ్రామం అనేది ఇంకా బహిర్గతం చేయలేదు. ఎలా ఉన్నప్పటికీ ఇలా గ్రామంలో ఎంతో పెద్ద ఎత్తున మహిళలు, యువత, నాయకులందరూ చేరి వైఎస్ఆర్సీపీకి భారీ మద్దతును ప్రకటించడం, అందులో భాగంగా ఈరోజు నాతవరం మండలం ఎంబీపట్నం నుండి ఇరవై ఐదు కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలో జాయిన్ అవ్వడం, ఇవన్నీ కూడా ఒక రకంగా వీరికి కలిసి వచ్చే అవకాశాలుగా చెబుతున్నారు. అదే సమయంలో మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి పరంగా గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు.